జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్ హాయ్. ఈరోజు విశేషం ఏంటంటే, నేను ఈ గొర్రెల మీద దండయాత్ర ప్రారంభించి ఈ రోజుకి సంవత్సరం అయిందనమాట. అసలు ఈ దండయాత్ర నాకు ఎందుకు చేయాలనిపించింది అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఏంటంటే, నా నా మొట్ట మీద మాడిపోయిన మసాలా దోశ తింటూ ఉంటే ఒక వీడియో చూశాను కేఆర్ టీవీలో. ఇప్పుడు విజయ్ కుమార్ ఉన్నాడు కదా, ఈ విజయ్ కుమార్ ఇంటర్వ్యూ చూశాను ఒకసారి. చూస్తూ చూస్తూ విజయ్ కుమార్ సూర్యుడు సూర్యుడు దేవుడు కాదని, అగ్ని గుండమని, అగ్ని గోళమని ఏవేవో మాట్లాడాడు. రాముడు దేవుడు కాదని ఆ ఇంటర్వ్యూ చూశాను నేను. ఎవడబ్బా వీడు ఎలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నాను. అనుకుండగా అనుకుండగా అలాగా ఒకటి ఒకటి చూస్తుంటే ఈ పాస్టర్స్ వీడియోస్ అన్నీ వచ్చాయన్నమాట. ఈ ఫస్ట్ ఇవే చూశాను. ఆ తర్వాత కరుణాకర్ గారు, లలిత గారు వీళ్ళు కౌంటర్లు ఇవ్వడం, అయితే అలాగ ఒక నెల రోజులు చూశాను వీడియోస్ అన్ని. చూడగా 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 చూడడం ఎందుకు, మనమే వీడియో స్టార్ట్ చేస్తే బెస్ట్ కదా, ఎలాగో మనకి ఇంత నోరు ఉంది, ఈ నోరు వేసుకుని వీళ్ళ మీద దండయాత్ర చేస్తే బెస్ట్ కదా అని చెప్పేసి నేనే స్టార్ట్ చేశాను అనమాట. అదనమాట. ఆ విధంగా నేను వీడియో స్టార్ట్ చేశాను. నేను వీడియో స్టార్ట్ చేయడానికి కారణం ఫస్ట్ విజయ్ కుమారే. విజయ్ కుమార్ వీడియో చూసిన తర్వాతే నాకు కోపం వచ్చి ఇంకా అలా చూశాను అనమాట. అయితే ఈ రోజుకి సంవత్సరం అయింది, అదే చెప్దాం అనుకుని మీకు ఈ వీడియోలో నేను చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే, మెయిన్ ఇప్పుడు సంవత్సరం అయింది కదా, ఈ సంవత్సరంలో ఒక మూడు నాలుగు నెలల వరకు పెద్దగా ఎవరికి తెలియదు, కానీ ఆ తర్వాత ఏదో ఒక వీడియో వైరల్ అయ్యింది, మనల్ని పరిచయం అయ్యారు, మా హిందువులందరూ పరిచయం అయ్యారు, అందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు అప్పటి నుంచే. ముఖ్యంగా పగడాల విషయం, పగడాలు చనిపోయినప్పుడు చాలా దారుణంగా వీళ్ళు నన్ను బాగా టార్చర్ చేశారు. ఆ టైంలో మా హిందువులు నాకు బాగా సపోర్ట్ చేశారు, ఫోన్లు చేసి చాలా మీరు టెన్షన్ పడకమ్మా అంటే విపరీతంగా ట్రోల్ చేశారు కదా అప్పుడు. కేసులని అవ్వని ఇవ్వని నేను అది వేరే ఎప్పుడో చేసిన వీడియోని ఆ రోజే చేశానని అబద్ధాలు చెప్తూ, అబద్ధాలు కూరలు కదా, పచ్చి నోరిపితే అబద్ధాలు కదా, ఆ విధంగా ట్రోల్ చేస్తే మా హిందువులు అందరూ కూడా సపోర్ట్ చేసి ఫోన్లు చేసి ఏం జరిగింది అసలు ఎందుకు, ఒక్కొక్కరైతే పాపం అపార్థం చేసుకొని నేను అప్పుడే చేశాను అనుకోని ఎందుకమ్మా అలా చేసావు అని అడగడం, అయ్య బాబా ఎప్పుడు అది ఇప్పుడు చేయలేదండి ఎప్పుడుదో అనడం అని చెప్పి ఈ విధంగా నాకు మా హిందువులందరూ సపోర్ట్ చేశారు. ముఖ్యంగా గోపి గారు అయితే మాత్రం పగడాల చనిపోయినప్పుడు ఆ టైంలోన వీళ్ళు చేసిన వీళ్ళు పెట్టే టార్చర్కి ఎన్ని వీడియోస్ అసలు, నేనైతే రెండు రోజులు ఇన్స్టాగ్రామ్ ఆఫ్ చేస్తాను అసలు, ప్రైవేట్లో పెట్టేశాను నేను, ఎందుకంటే ఆ తిట్లు వినలేకపోయాను, అంత దారుణంగా తిట్టారు వీళ్ళు, చాలా దారుణంగా ట్రోల్ చేశారు కదా ఇన్స్టాగ్రామ్ మీద. అసలు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఎవడ పడితే ఆడే తిడుతూ వీడియోలు పెట్టారు. అయితే ఆ టైంలో నాకు చాలా ఇది అనిపించింది, అసలు చెయ్యని తప్పుకి మాటలు పడడం అంటే బాధ అనిపిస్తుంది కదా. ఆ టైంలో ముఖ్యంగా గోపి గారు అయితే మాత్రం అందరూ ఫోన్లు చేసి మాట్లాడడం చాలా సపోర్ట్ చేశారు, వీడియోస్ కూడా పెట్టారు, లైవ్లు కూడా పెట్టారు. గోపి గారు అయితే రోజుకి ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేస్తూ, అమ్మాయి నువ్వేం టెన్షన్ పడకు, వాళ్ళు తిడతారు అవేం పట్టించుకోకు అని చెప్పి చాలా ధైర్యం చెప్పి, ఈ రోజుకి కూడా నేను ఎంత ధైర్యంగా వీడియోస్ చేస్తున్నానంటే నాకు గోపి గారు ఇచ్చిన ధైర్యం, మా హిందువుల సపోర్టు. ఇలాగే మీరందరూ కూడా ఇక ముందు కూడా నాకు సపోర్ట్ చేస్తారని, ఇలా మీరు సపోర్ట్ చేస్తే వీళ్ళకి ఇలాగే ఏకి పారేస్తుంటాను నేను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదనమాట. ఆ విషయమే చెప్దామని ఈరోజు అయితే పొద్దున్నే పెడదాం అనుకున్నాను, నాకు అవ్వలేదు. అవ్వక ఈ టైం చేసి పెడతాను వీడియో. ఈ విధంగా మా వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఇక ముందు కూడా చెయ్యాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా గోపి గారికి అయితే నేను చాలా ధన్యవాదాలు. మా హిందువులకి గోపి గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇంకా సపోర్ట్, మీ సపోర్ట్ కావాలి, మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, అదే నేను దేవుడికి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.